మీకు మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి తప్పకుండా.
ఖచ్చితంగా.
నా రాశి ఫలాలు చూస్తున్నారు అంటే మీ యొక్క జన్మ నక్షత్రం, జన్మరాశి మీకు పక్కా తెలిసి ఉండాలి.
డేటా.
ఒకవేళ మీకు తెలియదు అనుకోండి, నా వెబ్సైట్లోకి రండి, pradeepjoshi.com వెబ్సైట్లోకి రండి. అక్కడ జాతక హోరోస్కోప్ PDF అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ పేరు, మీ date of birth, time, place నీట్గా ఎంటర్ చేసి మీరు పేమెంట్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఒక 48 గంటల్లో లేదా ఆల్మోస్ట్ వారం రోజుల్లో అయినా సరే మీకు మీ ఈమెయిల్కి ఒక PDF వస్తుంది.
ఓకే గురు.
అందులో మూడో పేజ్లో మీ యొక్క జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏమిటి, అదేవిధంగా ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, డేట్ టు డేట్ ఉంటుంది.
Day to day.
అంటే ఒక 1 వీక్ అంటే ఈ గ్రహం మారుతుంది. ఇప్పుడు శాస్త్ర ప్రకారంగా ఫలితాల్లో, రాశి ఫలితాల్లో మేజర్ ఇంపాక్ట్ ఇచ్చేటువంటి గ్రహాలు అన్నీ ఉంటాయి. అందులో మేజర్గా ఏంటంటే గురుగ్రహము, శనిగ్రహం.
గురు శని గ్రహాలు.
ఇవి మనం ఫస్ట్ బాగా తెలుసుకోవాలి. రాశి ఫలాల్లో ప్రతి సంవత్సరానికి రాశి ఫలాలు మారుతూ ఉంటాయి. దేని వల్ల కాదంటే గురుగ్రహం వల్ల మారుతూ ఉంటాయి.